Audio Jungle.
వినుకొండలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు మీడియా సమావేశం. ప్రభుత్వ ప్రజల ఆస్తుల రక్షణకు తొలి ప్రాధాన్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు. చీఫ్ విప్ జీవీ పరాయి భూములపై కన్నేయాలంటేనే భయపడేలా సమగ్ర భూ కబ్జాలు నియంత్రణ చట్టం జీవీ. భూ హక్కుల సమస్య లేని రాష్ట్రమే లక్ష్యంగా ప్రతిష్టాత్మకంగా 6 నుంచి రెవెన్యూ సదస్సులు జీవీ. రెవెన్యూ అధికారులే గ్రామాలకు వస్తారు. 45 రోజుల్లోనే భూ సమస్యలు పరిష్కరిస్తారు. వైసీపీ పాలనలో భూదందాలపై కొన్ని నెలలుగా ప్రభుత్వానికి వేలకు వేల ఫిర్యాదులు. తెదేపా సభ్యత్వ నమోదులో వినుకొండ 4వ స్థానంలో నిలవడం సంతోషంగా ఉందన్నారు జీవీ ఆంజనేయులు.
ఎక్కడైనా భూదందాలకు పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. అలాగే భూముల్ని కాపాడటం కోసం, పేదవాళ్ళకి వాళ్ళ యొక్క ఆస్తులు కాపాడటం కూడా ఈరోజు మా ప్రభుత్వ బాధ్యత, ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత. అందుకే చంద్రబాబు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడమే కాదు, ప్రజల ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కాపాడటం కోసం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడితే అది ప్రభుత్వ భూమైనా వేరే వాళ్ళ ప్రైవేట్ ఆస్తిని ఆక్రమించుకోవడానికి, దురాక్రమణ చేయడానికి ప్రయత్నం చేస్తే సాక్ష్యాధారాలతో దాన్ని నిరూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకి జైలు శిక్ష, 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల దాకా జైలు శిక్ష, నాన్ బెయిలబుల్ కేసులు. అది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ఆస్తులకి, ప్రభుత్వ ఆస్తులకి తీసుకొచ్చినటువంటి రక్షణ చట్టం. ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేయడం ఒక గొప్ప పరిణామం. రెండోది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావటం. ఆస్తులు ఎవరైనా దోచుకుంటే దాని మీద ఉక్కుపాదం పెట్టడానికి ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా ఈరోజు పేదల ఆస్తులు కాపాడటానికి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే కఠినంగా శిక్షించడానికి, దోపిడీకి ప్రయత్నం చేసే వాళ్ళని కఠినంగా శిక్షించడానికి తెచ్చినటువంటి చట్టం ఈరోజు ప్రజలకి ఎంతో రక్షణ, ప్రజల ఆస్తులకు రక్షణ. అంతేకాదు, ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి కూడా వచ్చి ధైర్యంగా ఇక్కడ భూములు కొనుక్కోగలుగుతారు, భవిష్యత్తులో ఇక్కడ పరిశ్రమలు పెట్టగలుగుతారు. దురాక్రమణలు ఆగిపోయినప్పుడే అభివృద్ధి ముందుకు పోతుంది, మంచి నాగరికత ముందుకెళ్తుంది. అందుకే దురాక్రమణలు, రౌడీయిజాలు, గూండాయిజం మీద ఉక్కుపాదం పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. గంజాయి గుట్కాల మీద ఉక్కుపాదం పెట్టింది ఎన్డీఏ ప్రభుత్వం.
దీన్ని చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడండి జగనన్న కాలనీలు? ఏంటి 1,28,00,000 మందికి ఇచ్చామని చెప్పారు. ఎక్కడిచ్చారు? అందులో 9,20,000 మంది బినామీలు. అంటే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళ బినామీలు పెట్టుకొని దోచుకుంటారా? ఈరోజు జగనన్న కాలనీలు అన్నారు, ఊళ్ళు కడతామన్నారు. ఊళ్ళు కాదు కదా, అసలు ఇల్లు ఎక్కడ కట్టారు మీరు? ఇల్లు కాదు, కనీసం ఒక బోర్ వేశారు ఎక్కడన్నా? జగనన్న కాలనీల పేరుతో భూదందాలు చేశారు, వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. కానీ పేదోడికి ఎక్కడ న్యాయం చేసింది వైఎస్ఆర్ పాలనలో ఆ ప్రభుత్వం? నేను అడుగుతున్నా. జగనన్న కాలనీ పేరుతో దోపిడీ జరిగింది, దుర్మార్గాలు జరిగినాయి, బినామీల పేరుతో ప్లాట్లు తీసుకున్నారు. ఎంత దుర్మార్గం! ల్యాండ్ ప్రొక్యూర్మెంట్లో, ల్యాండ్ కొనుగోలులో 10 లక్షల దాన్ని 30 లక్షలు రాసుకున్నారు, 5 లక్షల దాన్ని 15 లక్షలు రాసుకున్నారు ఎకరం. ఏంటి దోపిడీ కాదా? మళ్ళీ ల్యాండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి ఎన్ఆర్ఈజిఎస్లో వేల కోట్లు దోచుకున్నారు. ఈ దోపిడీల్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొచ్చింది. అంటే పేదవాడి ఆస్తుకి రక్షణ ఉన్నప్పుడే, ప్రజల ఆస్తులకి, ప్రైవేట్ ఆస్తులకు కూడా రక్షణ ఉన్నప్పుడే ఆ రాష్ట్రం మంచి పేరు వస్తుంది, ఇన్వెస్టర్స్ ముందుకు వస్తారు. మరి సుపరిపాలన అందించడమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క లక్ష్యం. సుపరిపాలన అందిస్తున్నాం. ఇంకా నాశనం అయిపోయినటువంటి వ్యవస్థలు 5 సంవత్సరాలుగా సర్వనాశనం చేశారు వ్యవస్థల్ని. ఆ వ్యవస్థలన్నీ గాడిలో పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో ఇంకా మంచి కాలనీలు వేస్తాం. ఈ మంచి కాలనీలు వేసి పేదవాడికి పల్లెల్లో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్లు, ఈ విధంగా మంచి కాలనీలు వేస్తాం. ఎన్టీఆర్ కాలనీలు వేస్తాం, చంద్రన్న కాలనీలు వేస్తాం. ఆ విధంగా ముందుకెళ్తాం. ఈరోజు 6వ తారీఖు నుండి రెవెన్యూ సదస్సులు పెట్టబోతున్నాం. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ల్యాండ్ దాని మీద ఎవరైనా దురాక్రమణ చేసినా, ఆన్లైన్లో మీ టైటిల్ మార్చినా, మీకు జరిగినటువంటి అన్యాయాల్ని ఫిర్యాదు రూపంలో అందజేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. 6వ తారీఖు నుండి రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. 6, 7, 8 గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో రెవెన్యూ అధికారులే మీ గ్రామాలకు వస్తున్నారు. కాబట్టి ఏదైనా ఉంటే ఫిర్యాదుల రూపంలో ఇవ్వండి. తప్పనిసరిగా 45 రోజుల్లో మీకు సమస్యల పరిష్కారం చేస్తుంది ప్రభుత్వం. రెవెన్యూ అధికారులకు ఈరోజు ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పింది, రైతుల సమస్యలు పరిష్కరించమని.
ఆస్తులు దురాక్రమణకు గురైన వాళ్ళు ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఫిర్యాదు వచ్చిన 45 రోజుల్లో ఆ సమస్యలు పరిష్కరిస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ అవకాశాన్ని రైతు సోదరులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. తెలుగు తమ్ముళ్ళందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాకెట్ వేగంతో చక్కగా క్రియాశీల సభ్యత్వం, తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వం ఈరోజు సాయంత్రానికి 84,000 దాటనుంది. అంటే గతంలో తెలుగుదేశం సభ్యత్వం ఇక్కడ చేసిన దానికంటే ఇంకా ఎక్కువ ఈరోజు సభ్యత్వం చేశారు. ఇంకా 1,00,000 పైన చేయాలని ఒక లక్ష్యంతో ఈరోజు వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ దూకుడు చూస్తూ ఉంటే కొత్త వాళ్ళు కూడా సుమారు 30% కొత్త మంది కొత్తగా వచ్చి ఈరోజు తెలుగుదేశం సభ్యత్వం మాకు కావాలి.